Welcome to First Guru TV. దేవుళ్లకు అరటి ఆకులోనే నైవేద్యం ఎందుకు సమర్పిస్తారు అనేది కూడా మనలో చాలామంది తెలియకపోవచ్చు. అసలు ఎందుకు సమర్పిస్తారో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మన హిందూ మత విశ్వాసాల ప్రకారం అరటి చెట్టుకు ఎంతో పవిత్రమైనదిగా మనం భావిస్తూ ఉంటాం చెట్టుని. హిందూ పురాణాల ప్రకారం కూడా అరటి ఆకులో శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మి నివాసం ఉంటుందనేసి కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే దేవుళ్ళకు పూజలు చేసేటువంటి సమయంలో కానీ, ఏదైనా శుభకార్యాలు ప్రారంభించినప్పుడు కానీ నైవేద్యం సమర్పించడంలో, పూజ చేసేటువంటి సమయంలో వీటిని ఖచ్చితంగా వాడతారు. అంతేకాకుండా అరటి చెట్టు ఆకు నుంచి కూడా సానుకూలమైనటువంటి శక్తి ప్రవహిస్తుందని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇది ప్రతికూల శక్తులు సైతం తొలగిస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. అందుకే మన దేశంలో చాలా ప్రాంతాల్లో ఇప్పటికి కూడా అరటి ఆకుల్లోనే ఆహారం తింటూ ఉంటారు. ముఖ్యంగా మనం తిరుమలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా అరటి ఆకు మీదనే మనకు భోజనాలు కూడా వడ్డిస్తూ ఉంటారు మనకి, అంటే క్యాంటీన్లో. అంటే వివాహం, కొత్త ఇంట్లోకి ప్రవేశించేటువంటి సమయంలో అతిథులందరికీ అరటి ఆకుల్లోనే ఆహారం వడ్డిస్తూ ఉంటారు. అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అరటి ఆకులకు దేవుళ్ళకు సమర్పించేందుకు ఇంకా అనేక కారణాలు కూడా ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి కనుక మనం తెలుసుకున్నట్లయితే, అంటే ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏ సందర్భంలో అంటే, మన హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవుడికి పూజ చేసిన అనంతరం నైవేద్యం సమర్పిస్తేనే ఆ పూజ సంపూర్ణమైనట్టుగా అర్థం అనేసి కూడా మనకే కాదు పండితులు చెప్తూ ఉంటారు, మనకు కూడా తెలుసు అనమాట. అప్పుడే పూజ చేసినటువంటి ఫలితం మనకు దక్కుతుందని. అయితే అరటి ఆకుల పైన నైవేద్యం సమర్పించడం వల్ల కూడా భగవంతుడు సంతోషించి కోరిన కోరికలు కూడా నెరవేరుస్తారని కూడా నమ్ముతాము. అందుకే పూజలో అరటి ఆకులను తప్పనిసరిగా వాడుతూ ఉంటాం. అంతేకాకుండా ఇక్కడ అరటి చెట్టుతో అంటే చెట్టులో కూడా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తారు. అందుకే అరటి ఆకుల పైన విష్ణువుకు నైవేద్యం సమర్పించడం వల్ల కూడా శ్రీహరిని ప్రసన్నం చేసుకోవచ్చని, స్వామివారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆయన అనుగ్రహం కూడా మనకు లభిస్తుందనేది కూడా పండితులు చెబుతూ ఉంటారు. మీరు చేసేటువంటి పూజలో అరటి ఆకును ఉపయోగించడం వల్ల కూడా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా వివాహ సంబంధమైనటువంటి ఆటంకాలు ఏవైనా ఉన్నా కానీ తొలగిపోతాయట. ఇంట్లో సుఖ సంతోషాలతో నెలకొంటాయని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ మరొకటి కూడా ఉంది. అంటే లంబోదరుని అంటే లంబోదరుడు అంటే వినాయకుడు, అరటి పండ్లు చాలా ఇష్టం ఆయనకి. అందుకే అరటి ఆకులు నైవేద్యం సమర్పించడం వల్ల కూడా జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని, అంతేకాకుండా దోషం నుంచి విముక్తి పొందుతారని కూడా జ్యోతిష్య నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఇక్కడ అరటి ఆకుల పైన కూడా నైవేద్యం సమర్పించాలని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కూడా ఒక వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలు కూడా ఎదురుకావని, అంతేకాకుండా ఆర్థిక సంక్షోభం నుంచి కూడా బయటపడతారని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే అరటి ఆకులో విష్ణువు, లక్ష్మీదేవి, వినాయకుడితో పాటుగా దుర్గామాతను కూడా నైవేద్యం సమర్పిస్తారు. అంటే మన మత విశ్వాసాల ప్రకారం ఎవరైతే దుర్గామాతకు అరటి ఆకులో నైవేద్యం సమర్పిస్తారో వారికి దుర్గాదేవి ఆశీస్సులు కూడా తప్పకుండా లభిస్తాయని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కూడా కలుగుతాయని కూడా చెప్తూ ఉంటారు. మీ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా మన ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమాలు చేసినప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి ప్లాస్టిక్ అంటే పేపర్ ప్లేట్లు ఇలాంటివి కాకుండా అరటి ఆకులతోనే ఎవరికైనా నైవేద్యాన్ని సమర్పించడం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు కూడా మన జీవితంలో అనేకమైనటువంటి విషయాల్లో మనకు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా మా లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్, షేర్ చేసి comment చేయడం మాత్రం మర్చిపోకండి.